అందరికీ నమస్కారం. Aakasham Telugu T V top ten news bulletin కి స్వాగతం. ముఖ్య అంశాలు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పూర్తి ఆధారాలు లేకుండా మీడియా ముందుకు ఎందుకు వెళ్లారు అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. టెస్ట్ శాంపిల్పై రెండవ ఒపీనియన్ తీసుకున్నారా అని ప్రశ్నించింది. దేవుళ్లను రాజకీయాల్లోకి లాగవద్దంటూ ఘాటుగా స్పందించింది. అనంతరం కేసును కోర్టు వాయిదా వేసింది. తెలంగాణ డీఎస్సీ ఫలితాలు విడుదల. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన డీఎస్సీ పరీక్షలకు సంబంధించి ఫలితాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో విడుదల చేశారు. గత మార్చి ఒకటవ తేదీన పదకొండు వేల అరవై రెండు పోస్టులతో మెగా డీఎస్సీని ప్రభుత్వం విడుదల చేసింది. కేవలం అరవై ఐదు రోజుల్లోనే పరీక్షలు నిర్వహించి ఫలితాలు విడుదల చేశామని, మరో పది రోజుల్లో నియామక పత్రాలు సైతం అందజేస్తామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హైడ్రా కమిషనర్పై హైకోర్టు ఆగ్రహం. హైడ్రా వ్యవహారం వివాదాస్పదమవుతున్న నేపథ్యంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ను కోర్టుకు హాజరు కావాల్సిందిగా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆయన వర్చువల్ గా కోర్టుకు హాజరయ్యారు. అమీన్పూర్లో హైకోర్టు స్టే ఉన్నప్పటికీ నిర్మాణాలు ఎలా కూల్చుతారంటూ కమిషనర్ను కోర్టు ప్రశ్నించింది. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని కోర్టు హెచ్చరించింది. తెలంగాణ భవన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత. హైడ్రాపై బీఆర్ఎస్ చేస్తున్న దుష్ప్రచారంతో పాటు మంత్రి కొండా సురేఖపై బీఆర్ఎస్ శ్రేణులు సోషల్ మీడియా వేదికగా చేస్తున్న అసభ్యకర పోస్టులకు నిరసనగా కాంగ్రెస్ కార్యకర్తలు తెలంగాణ భవన్ వద్ద ఆందోళన నిర్వహించారు. దీంతో రెండు పార్టీల కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏపీలో లుల్లు కంపెనీ పెట్టుబడులు. ఆంధ్రప్రదేశ్లో లుల్లు కంపెనీ పెట్టుబడులు పెట్టేందుకు ఉత్సాహంగా ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ మేరకు లుల్లు కంపెనీ చైర్మన్ యూసఫ్ అలీ తన ప్రతినిధులతో కలిసి ముఖ్యమంత్రితో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ కంపెనీ విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి పట్టణాల్లో పెట్టుబడులు పెట్టనుంది. దీంతో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేస్తుందని చంద్రబాబు స్పష్టం చేశారు. హైడ్రాతో పేదల బతుకులు అంధకారం. హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం పేదల బతుకులతో ఆడుకుంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. తెలంగాణ భవన్లో విలేకరులతో మాట్లాడుతూ మూసీ ప్రక్షాళన పేరుతో వేలాది కుటుంబాలను రోడ్డున పడేస్తున్నారని విమర్శించారు. పేదల జీవితాలతో ఆడుకుంటే చరిత్రహీనులుగా మిగిలిపోతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు. ప్రముఖ బాలీవుడ్ నటుడు మిథున్ చక్రవర్తికి ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వరించింది. ఈ మేరకు ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సినీ రంగంలోకి ప్రవేశించిన మిథున్ తన డాన్సులతో ఎంతో మందిని అలరించారు. వచ్చే నెల ఎనిమిదవ తేదీన జరిగే ఓ కార్యక్రమంలో మిథున్ చక్రవర్తికి అవార్డు ప్రదానం చేయనున్నారు. గోవును రాజ్యమాతగా ప్రకటించిన మహారాష్ట్ర. మహారాష్ట్ర ప్రభుత్వం గోవును రాజ్యమాతగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. గోవును రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది అంటూ దీన్ని దృష్టిలో ఉంచుకునే గోవును రాజ్యమాతగా ప్రకటించామని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏకనాథ్ షిండే స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ దాడులు తీవ్రతరం. ఇజ్రాయెల్ తమ శత్రు స్థావరాలపై భీకర దాడులు చేస్తోంది. ఇప్పటికే గాజాలోని హామాస్, లెబనాన్పై దాడులు నిర్వహించి అక్కడి కీలక నేతలను హతమార్చిన ఇజ్రాయెల్ తాజాగా యెమెన్ దాడులు చేస్తోంది. డ్రోన్లు, మిసైల్స్ తో పవర్ ప్లాంట్లు, పోర్టులపై దాడులు నిర్వహిస్తోంది. రెండు వందల ముప్పై మూడు పరుగులకే బంగ్లాదేశ్ ఆలౌట్. బంగ్లాదేశ్ తో జరుగుతున్న రెండవ టెస్టులో భారత్ విజృంభిస్తోంది. బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్ లో రెండు వందల ముప్పై మూడు పరుగులకే ఆలౌట్ అయింది. భారత బౌలర్లలో బుమ్రా మూడు వికెట్లు, సిరాజ్, అశ్విన్, ఆకాష్ దీప్ రెండేసి వికెట్లు, రవీంద్ర జడేజా ఒక వికెట్తో రాణించారు. భారత్ తన తొలి ఇన్నింగ్స్ లో ఇరవై ఆరు ఓవర్లలో నాలుగు వికెట్లను నష్టానికి రెండు వందల పంతొమ్మిది పరుగులు చేసింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం తెలుగు టీవీ.